4 సంవత్సరాల 9 నెలలు అయిపోతుంది, 10 నెలలు అయిపోతుంది ఈ ప్రభుత్వం వచ్చి. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు అనేది?
దోసుకోవటం దాచుకోవటం తప్పక ఈ ప్రభుత్వం చేసే విధానం ఏ మాత్రం కూడా జనానికి ఉపయోగపడేటట్టు లేదు. కనీసం ఉన్న ఊళ్ళో రోడ్లో మా ప్యాచ్ వర్కులు చేయటం కానీ, తాగునీటి సమస్య కానీ, ఏంటండి ఏ చిన్న చిన్న పథకాలు ఉన్న వాళ్ళల్లో వాళ్ళకే కానీ వీళ్ళకి అనేది ఏం జరుగుతుంది? కనీసం ఉపాధి హామీ పనులు కూడా సరైన లేదు. వర్గాల వల్ల వాళ్ళలో చూస్తున్నారు, మా వాళ్ళ అనేది కూడా చూస్తలేరు. ఏంది ఉపాధి హామీ పనులు కూడా చేయలేకపోతున్నారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే సంక్షేమ పథకాలు నేను భారీ ఎత్తున ఇచ్చేస్తున్నాను అంటున్నాడు కదా.
వాళ్ళు చేస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళ కింద వాళ్ళకి ఏం జరుగుతున్నారు వాటిలో చెప్పడానికి మాత్రమే ఉంది కానీ వర్క్ మాత్రం జరగట్లేదు. ఏమి చేశారు అన్ని అభివృద్ధి అనండి. ఏ ఊరికైనా ఏమైనా చేసిన చెరువు వాటర్లు కానీ, రోడ్డు ఇవి కానీ, డ్రైనేజీలు కానీ ఎక్కడ పలానా ఈ ఏరియాలో ఇవి చేశామని చెప్పండి, ఎక్కడా లేదు.
ఏం డబ్బులు వేస్తున్నాను కదా అకౌంట్లో అంటున్నాడుగా.
ఏమండి, మనం ఎత్తనం, బ్యాంకులో డబ్బులు వేస్తున్నాం, తిరిగి ఇచ్చేటప్పుడు మన నోట్లు మనకి ఎత్తున్నారా? అట్టానే ఆయన కూడా అన్నీ వేత్తనం వేత్తనం అంటారు. మా డబ్బులు తీసుకుని మాకు వేత్తనం అంటున్నారు. ఉపయోగం ఏముంది?
మీ డబ్బులు తీసుకుని మీకు వేస్తున్నాడు.
అర్ధ రూపాయి దాన్ని రూపాయిన్నర దెంగుతున్నాడు, మాకు వేస్తున్నాం అని చెబుతున్నాడు. అందుకన్నా ఏం జరిగింది లేదు.
సరే, ఇక్కడ చూస్తే కనుక 175 175 గెలుస్తాను, నా వెంట్రుక పేకలేరు. ఇప్పటికీ అదే మాటగా అయింది.
ఆయన ఏమి ఆయన నుండి చూస్తే ఒకప్పుడు ఉన్నది ఇది ఉన్నది. మాది లారీ ట్యాక్సీ 200 ఉండేది గ్రీన్ ట్యాక్సీ, ఇవాళ 13,500 కట్టాల్సి వస్తుంది.
ఎంత
13,500 కట్టాను గ్రీన్ ట్యాక్స్, 200 రూపాయల గ్రీన్ ట్యాక్స్.
గ్రీన్ ట్యాక్స్? తెలంగాణ అంతే కదా, 300 500 కదా ఉంది.
లేదు ఎక్కడైనా ఉంది, ఇది వీళ్ళు పెట్టింది ఉంది. మళ్ళీ రోడ్ ట్యాక్స్ ఉంది 5,300 ఉండాల్సింది, 9,500 చేశారు. ఇన్సూరెన్స్ అంతకుముందు 25,000 ఉండేది, 53,000 చేశారు. ఏం ఎలా తిప్పగలుగుతాం? డీజిల్ ఉన్నది టీడీపీలో ఉన్నప్పుడు 60 రూపాయలు 73 రూపాయలు అంటే మా స్టాప్ రేంజ్. ఇప్పుడు 101 రూపాయి 108 రూపాయల దాకా అయిపోయింది. ఏం తిప్పమంటారు? అదే కిరాయిలు చూస్తే దాని మీద 5-10 రూపాయలు పెరిగినాయి కానీ 500 1000 రూపాయలు పెరిగినాయి, ఆ కిరాయిల కన్నా ఏం పెరగలేదు. అదండి అసలు మా డ్రైవర్ల పరిస్థితి ఇబ్బందిగా ఉంది, సింగిల్ ఓనర్ల పరిస్థితి. ఏదన్నా పరాలు వాళ్ళకంటే ఏదన్నా వాళ్ళ రొటేషన్ ఏమైతే మనకి తెలియదు. మాలాంటి సింగిల్ బండి వాళ్ళ లాంటి వాళ్ళు బతకాలంటే రోడ్డు మీద ఇబ్బందిగా ఉంది పరిస్థితి.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఆయన ఎట్టి పరిస్థితుల్లో 175 175 గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అనే స్థాయి నుంచి ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముకున్నా, కింద మిమ్మల్ని నమ్ముకున్నా, పైన దేవుడిని నమ్ముకున్నాను అనే మాట ఎందుకు అంటున్నాడు అంటారు?
అది ఆయన నమ్మకం, ఆశ, అది జనం మందులో ఉన్నది. ఆయన చూసుకొని తెలిసిపోయిందిగా. ఎవరు ఇప్పుడు నేనున్నాను, నేనే బలవంతుడు నేను అనుకుంటా, ఆయనకి ఆయనే బలవంతుడు అని ఆయన అనుకుంటాడు. అది ఇంకేదో ఇంకొక 30 రోజులు 40 రోజులు ఉంటే తెలిసిపోయింది కదా. ఎవరికైనా పడిన దాకా తెలియదు కదా, బాధలు నొప్పులు అలానే ఉంటుంది. అది కూడా
మరి ఈయనేమో చెబుతుంది ఏంటంటే నేను వచ్చిన తర్వాత పేద ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నారు, అది వాస్తవమేనా?
అది అది వాళ్ళ గ్రూపులు ఉన్న వాళ్ళకి వాళ్ళకు మాత్రం అలానే కనపడుతుంది. అటు ఇటు కాని వాళ్ళకి మన పక్కన ఉన్న వాళ్ళకి ఏమి జరగట్లేదు, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పేది కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ప్రాంతం చూడడం, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నాము అంటున్నాడు కదా.
ఏ కులానికి ఏ పార్టీకి పలానా ఇది చేసాం వాళ్ళు చేసామని చెప్పండి. పలానా పేరుకైతే అంటాము అంటాడు బటన్ నొక్కి అని. మా ఇంతవరకు మా అమ్మగారికి ఇది పడనే పడతలేదు. ఏము అంటే ఈ క్యాప్ లేదు ఆ క్యాప్ లేదని అంటది. నడవలేని ముసలమ్మ. ఈయన ఇచ్చే వాటి కోసం ఎన్ని ఆఫీసులు చుట్టూ తిరగాల? ఈడికొస్తే సర్వర్ లేదంటున్నారు, ఆడికొస్తే సర్వర్ లేదంటున్నారు.
ఇవన్నీ తిరిగే పని లేకుండానే వాలంటీర్లు పెట్టాను అంటున్నాడుగా.
వాళ్ళు అది ఈడంటే నుంచి సచివాలయంకి పోమంటున్నారు, ఈ మేడం కాదు ఆ మేడం అంటున్నారు, ఈడ కాకపోతే మండల ఆఫీసుకి పోమంటున్నారు.
మరి అంతకాడికి సచివాలయం
ఒక కోటా బియ్యం మాత్రం వరకు వస్తున్నారు. అవి తినే కావు కాబట్టి అవి మాత్రం వస్తున్నారు.
అంటే సచివాలయం అంటే కాదు, సచివాలయం దగ్గరికి వెళ్ళే ఇదే ప్రతి గ్రామంలో సచివాలయం పెట్టింది ఎందుకంటే మండల కేంద్రానికి వెళ్ళే పని లేకుండా ఏమి లేకుండా మీకు అందుబాటులో ఉండటానికే పెట్టాను అంటున్నాడుగా.
ఫస్ట్లో ఏదో వాళ్ళు చేశారండి, వాళ్ళ వాళ్ళ వరకు వాటి వరకు చేస్తున్నారు. పక్కన వాళ్ళు కూడా అటు ఇటు కానీ జీతాలు, వాళ్ళు కూడా అటు ఇటు పెద్ద జీతాలకు పోలేక ఆఫీసులో కంప్యూటర్ ఎదురు కూర్చుంటున్నారు వాళ్ళు కూడా. అందుకంటే అందులో పని జరిగింది లేదు. పలానా అందులో కూర్చొని ఈ ఏరియాకి ఇంత ఇంత కరెక్ట్ పని ఏమైనా చేసామని చెప్పండి, ఏమీ లేదు. కాకపోతే మొన్న ఏదో ఈ జగనన్న రాళ్ళకి వచ్చినప్పుడు మాత్రం తిరిగారు పొలాల మీద.
ఏం రాళ్ళు అయ్యి?
ఏ రోడ్లు పొలాలు మా స్థలంలో ఆయన స్థలం అని బొమ్మ వేసుకుంటున్నాడుగా, వాటి కోసం కష్టపడుతున్నారు వాళ్ళు.
ఏంది ఏంది ఏంది
అంతకంటే మా స్థలాలు ఆయన స్థలం అన్నట్టుగా బొమ్మ వేసుకొని రాయి మీద కూడా గెట్లు అమ్మడు బాతున్నారు,
గెట్లమ్మంటే రాళ్ళ మీద కూడా బొమ్మలు వేస్తున్నారా?
బొమ్మలు వేస్తున్నారు, పేర్లు వేసి బొమ్మలు కూడా ఉన్నాయి అతని. అవి కాదు వాళ్ళు కాబట్టి వాళ్ళు కష్టపడుతున్నారు, అంతకంటే చేసింది ఏం లేదు.
దాని గురించి తప్పితే ఈ గట్ల మీద పొలాల మీద ఈ బొమ్మలు గతంలో ఎప్పుడైనా చూసారా మీరు?
మా కోసం వేసి చేసింది ఏం లేదు, మాకు తెలియదు. అది కొత్తగా చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నా. అది అండి.
ఎందుకు వేస్తున్నారంట ఆ బొమ్మలు కూడా? ఏదో జగనన్న భూ హక్కు పథకం అనేది చేస్తున్నారు కదా, ఈ పత్రాలన్నా మీ చేతికి వస్తున్నాయా?
అసలు అంతకుముందు తండ్రి చనిపోతే కొడుకు వారసులకు వచ్చేది అనేది. అట్టన రేపు మాకేదన్నా అయితే మా పిల్లలకు కాదు జగన్కు పోయేటట్టుంది మా ఆస్తి. అది ఆ పొజిషన్ కోసం చేస్తున్నారు.
అంటే బొమ్మలు వేసుకుంటాం దానికోసమే అనుకోవచ్చు.
అందుకని మరి పగటిలో అంతకుముందు వారసత్వాలు ఉండేది, ఇప్పుడు పేపర్లు అన్నీ వాళ్ళకే పోతున్నాయి కదా. రేపు ఏదైనా మాకైనా ప్రమాదం జరిగితే ఆయనకే పోయేటట్టుంది మా ఆస్తి, మా పిల్లలకి వచ్చేటట్లేదు. తగడు పెడతాడో ఆయన పేరు మీద పోయిద్దో తెలీదు.
సరే, ఈయన ప్రధానంగా ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం, దాన్ని ఎంతవరకు అమలు చేశాడంటారు?
ఏది ఉన్నది అమలు చేసి ఆపేది కాక ఇంకా రేట్లు పెంచుతున్నాడు. ఉన్న ఫస్ట్లో పెట్టినంత కూడా లేదు, కనీసం చంద్రబాబు ఉన్నంత రేటు మీద నమ్మారు అది కూడా లేదు. ఆపుడు తీసేయి అసలు ఇంకా ప్రాణం తిత్తున్నట్టే చెడు మందు ఇచ్చి ఇంకా రేటు పెంచుతున్నారు. వాళ్ళు ఇంకా అప్పుల పాలు అవుతున్నారే కానీ దానివల్ల సుఖపడింది ఏమీ లేదు. కనీసం మద్య మానవ అన్నాడు, కనీసం నువ్వు 60-70 రూపాయలకు క్వార్టర్ ఇవ్వమనండి, ఇవ్వగలుగుతారేమో.
ఏం అసలు 5 స్టార్ హోటల్లోనే అందేటట్టు చేస్తానన్నాడు కదా మద్యం, అదేమన్నా చేశాడంటారా?
ఏంది ఆయన టైం కూడా అయిపోవచ్చింది కానీ ఇంతవరకు పెరిగిందే కానీ తగ్గింది అయితే ఏమీ లేదు మాకు తెలిసి.
ఏం మరి ఏ ధీమాతోటి 175కు 175 గెలుస్తానని అంటున్నాడు మళ్ళీ?
ఆయన ఆ నమ్మకం ఆశ కానీ అదేం జరగని పని. అదంతా ఎవరికైనా మనకైనా మనం మన మాట మనం అంటాం, వాళ్ళ దగ్గర నేను పోతానని అనలేము కదా, ఆ మాట అట్ట అనలేక ఇట్ట అంటున్నాడు అంతే. అది
మరి ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అనే మాట అంటున్నాడు కదా.
ఈ సహజంగా ఎవరికైనా ముక్కున్నంతసేపు జలుబు ఉంటూనే ఉంటుంది. ఆ పరిస్థితిలో ఆయన పదవులు ఉన్నంత ఆశ ఉంటూనే ఉంటుంది ఆయనకి. అది పొజిషన్ అండి, అంతే,
అంతవరకే అంటారు. అంటే అధికారంలోకి వచ్చే అవకాశమే లేదంటారు. నేను సింహాన్ని సింగిల్గా వస్తానంటున్నాడు కదా,
సమస్య లేదు అందులో. అదంతా ఆయన మాట తీరికే కానీ పని మాత్రం పనికిరాని వ్యవహారం అదండి.
మాట తీరుగా మాత్రమే సింహం, పనికి మాత్రం పనికిరాడు అంటారు.
సమస్య పనికిరాడు అది.